Welcome to S8 news. నిరుపేద కుటుంబానికి చెందిన స్థలాన్ని ఎంపీపీ గంగాధర్రావు ఆక్రమించుకోవడానికి చూస్తున్నారంటూ సోషల్ మీడియాలో వస్తున్న నిందారోపణలు నిజం కాదని కొత్తపేట ఎంపీపీ మార్గన గంగాధర్రావు తెలిపారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట మండలం పలివేల గ్రామంలోని గంగాధర్రావు స్వగృహంలో ఆదివారం విలేకరులతో మాట్లాడుతూ, పలివేలలోని ఇరిగేషన్ స్థలాన్ని ఒక మహిళ ఆక్రమించుకుని రాత్రికి రాత్రి పక్కా భవనాన్ని నిర్మిస్తూ ఉండటంతో తనకు వచ్చిన సమాచారం మేరకు తాను ఇరిగేషన్ అధికారులకు ఫిర్యాదు చేసినట్లు తెలిపారు. ఈ మేరకు ఇరిగేషన్ అధికారులు ఈమెకు నోటీసులు జారీ చేశారన్నారు. ఉండడానికి ఇల్లు లేదని రెవెన్యూ అధికారులకు ఆమె చెప్పడంతో 2009లో స్థలం మంజూరు చేసినట్లు తెలిపారు. అయినప్పటికీ స్థలం రాలేదంటూ మరొకసారి దరఖాస్తు చేసుకోగా 2019లో పలివెల్లో ఇంటి స్థలాన్ని మంజూరు చేశామన్నారు. అయినప్పటికీ అక్కడ ఇల్లు నిర్మించుకోకుండా ఆక్రమించిన ఇరిగేషన్ స్థలంలో ఇంటి నిర్మాణం చేపడుతుందన్నారు. దీంతో బాధ్యత గల ప్రజాప్రతినిధిగా అధికారులకు ఫిర్యాదు చేశానే తప్ప వారు ఆరోపిస్తున్నట్లుగా ఆ స్థలాన్ని తాము ఆక్రమించుకునే దురాలోచన ఏమీ లేదన్నారు. ఇరిగేషన్ స్థలానికి పక్కనే 2003లో తాను 10 సెంట్ల భూమిని కొనుగోలు చేశానని, ఆక్రమిత స్థలం పక్కనే తన స్థలం ఉండడం వల్ల తనపై నిందారోపణలు చేస్తున్నారన్నారు.
నా పేరు మార్గన గంగాధరరావు, కొత్తపేట ఎంపీపీని, పల్లూరు గ్రామం. ఈరోజు ఈ కార్యక్రమం పెడతా కారణం, బద్రి కుమారి అనే ఒక ఆవిడ నా మీద నిందారోపణ చేసింది. దానికి అనుగుణంగా ఈ ప్రెస్ మీట్ ఇస్తాం జరుగుతుంది. ఏమనంటే, పల్లెలొంతుని దిగువన అమలాపురం పంట కాలువ సబ్గనాలు అంబాజీపేట నీటిపారుదల శాఖలో ఉన్నటువంటి ఇరిగేషన్ శాఖలో ఇరిగేషన్ భూమిలో ఒక బద్రి కుమారి అన్న ఆవిడ రాత్రి రాత్రి కూడా పక్క బిల్డింగ్ కడుతుందని ఎవరో కొంతమంది వ్యక్తులు నాకు రిపోర్ట్ చేయగా, నేను సంబంధిత అధికారులకి, ఇరిగేషన్ అధికారులకి నేను కంప్లైంట్ చేస్తాం జరిగింది. దాని ధర్మలా ఇరిగేషన్ శాఖ అధికారులు వాళ్ళకి వాళ్ళగా చెప్తాం, వాళ్ళు వినకపోతాం. వాళ్ళ నోటీస్ ద్వారా కూడా వాళ్ళకి నోటీస్ ఇస్తాం. ఇరిగేషన్ శాఖ వారు నోటీస్ ద్వారా పాక తీసేయమని, ఆక్రమించుకోవద్దని వారు నోటీస్ ఇస్తాం. ఆ నోటీస్ పోలీసు శాఖ వారి ద్వారా నోటీస్ ఇస్తాం జరిగింది. అలాగైనా అవతలేదని రాత్రి రాత్రి కూడా వాళ్ళ పక్క బిల్డింగ్ కడుతుంటే దానికి స్పందించి ఓ ప్రజాప్రతినిధిగా నేను స్పందించి అధికారులకి తెలియపరచడం జరిగింది తప్ప, వ్యక్తిగతంగా ఆ సైట్ ఖాళీ చేసి ఆ ఆస్తి ఎవరో కొట్టేయాలని ఆలోచనతో మాకు ఎవరికి లేదు. నేను కానీ నా తమ్ముడు రాముకు కానీ ఆ సైటు మీద కానీ ఏ విధమైన మాకు ఆశలు లేవని మీకు ముందుగా తెలియపరుస్తూ, దాంట్లో అనుగుణంగా ఆవిడ చేయవలసింది ఏంటంటే, భద్రకుమార్ అన్న ఆవిడకి ఇరిగేషన్ శాఖలో అడ్డుగా ఉంటుందని రెవెన్యూ వారు గుర్తించి నాకు ఇళ్ళ సైడ్ ఇస్తే వెళ్ళిపోతానని అంటే అప్పట్లో 2009లోనే ఆవిడకి భద్రకుమార్ పేరు మీద ఇంటి స్థలం రెవెన్యూ వారు ఇస్తాం జరిగింది. రెవెన్యూ వారు ఎంఆర్ఓ గారు 2009లోనే పట్ట ఇస్తాం జరిగింది. దానికి అనుగుణంగా మళ్ళీ జానన్న కాలనీలో ఇల్లు ఇంతకుముందు ఇవ్వలేదని జానన్న కాలనీకి మార్చమంటే జానన్న కాలనీలో కూడా ఈ నెంబరు భద్రకుమారి పేరు మీద జానన్న కాలనీ కూడా పేరు శానం చేయడం జరిగింది.
దీనిలో 19లో. అందువల్ల ఆవిడకి ఇచ్చిన సైట్లో, ప్రభుత్వ సైట్లో ఆవిడ ఇల్లు కట్టుకోవడం మానేసి ఇరిగేషన్ సైట్లో పక్కా బిల్డింగ్ కడుతున్నాను ఉద్దేశంతో ఇరిగేషన్ శాఖ వారు, పోలీసు వారు సహకారంతో ఆపడం జరిగింది. దాన్ని కూడా ఇది ఎందుకు నేనెందుకు ముందుకు వచ్చానంటే ఓ గ్రామంలో ప్రజాపౌరుడిగా, ప్రజాప్రతినిధిగా నా దృష్టికి వచ్చిందని నేను తెలియపరిచి నేను బాధ్యత తీసుకుని అధికారులు చెప్పడం జరిగింది. ఇంకో ముఖ్య ఉద్దేశం దీనికి అనుగుణంగా ఏంటంటే దాని వెనకాల ఇప్పుడు భద్రకుమారి ఎక్కడ ఇరిగేషన్ సైట్ని ఆక్రమించుకోవాలని చూస్తున్నాం, పక్క బిల్డింగ్ కట్టాలని చూస్తున్నాం. దాని వెనకాల 10 సెంట్ల భూమిని 2003 సంవత్సరంలోనే నా పేరు మీద నేను రిజిస్ట్రేషన్ చేయించుకోవడం జరిగింది. దంగేటి వెంకటేశ్వరరావు అనే పేరు మీద ఆయన దగ్గర కొని 2003లోనే రిజిస్టర్డ్ డాక్యుమెంట్ నేను చేసుకోవడం జరిగింది. దానికి అడ్డుగా అవతల పార్టీ వారు, టీడీపీ వారు కొన్ని అరాచక శక్తులు కొన్ని కార్యక్రమాలు కలిపి ఆవిడతోటి జత కలిపి పలు గ్రామ టీడీపీ కార్యకర్తలు, నాయకులు వారికి ప్రోత్సాహంతో ఆవిడని ఒక రాత్రి రాత్రి కూడా పక్క బిల్డింగ్ కట్టించాలని ప్లాన్ చేస్తే దాన్ని అడ్డుకున్న పాపానికి ఎంపీపీ గారు స్థలం లాగేసుకోవాలని చూస్తున్నారు. వెళ్తారు తమ్ముడు గారు వచ్చి బెదిరిస్తున్నారు, పోలీసు వారు సెక్యూరిటీ తోటి వస్తున్నారంటే పోలీసు వారి సెక్యూరిటీ మేము కాదు వస్తా, ఇరిగేషన్ శాఖ వారు వాళ్ళు బందోబస్తు నిమిత్తం పోలీసు వారిని అడిగి తీసుకోవడం జరిగింది తప్ప ఇది వ్యక్తిగత కారణాలతో వెళ్ళింది కాదు. వ్యక్తిగత కారణాలతో వాళ్ళు అవుతే నా సైట్ ఎదురుకుండా ఆక్రమించుకోవాలనే ఉద్దేశంతో పక్కా బిల్డింగ్ కట్టాలని ఆక్రమించుకుంటున్నారు కాబట్టి ఆ పక్కా బిల్డింగ్ తాత్కాలికంగా ఎలాగున్నది అలాగే ఆపమని మాత్రం ఇరిగేషన్ శాఖ వారు చెప్పారు. మీకు ఇదిగో ఫోటోల ద్వారా చూడొచ్చు ఎలాగుందంటే ఒక రాత్రి రాత్రి గడలో పక్క బిల్డింగ్ ఎలా కడుతున్నారంటే ఇదిగో చూడొచ్చు, ఫోటోలు తీయడం జరిగింది. ఒక రాత్రి రాత్రి పక్క బిల్డింగ్ కట్టేసుకుని చేయాలని కార్యక్రమం బాగా చేస్తుంటే ఇరిగేషన్ శాఖ వారు ఆఫ్ చేయరు తప్ప ఇది వ్యక్తిగతంగా ఎవరి మీదకి వెళ్ళేది కాదు. ఇది ప్రతి ఒక్కరూ అర్థం చేసుకుని చేయాలని నా మీద వచ్చిన నిందోపణలు ఆరోపణలు ససి కాదని ఇది కరెక్ట్గా తెలుసుకుని వ్యవహరించుకోవాలని కోరుకుంటూ తెలియపరుచుకుంటున్నాను.